ఇది పనసకాయ గింజల కర్రీ. ఇదైతే మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అమ్మ లేసేసుకొని అయితే కర్రీ తయారు చేసింది. నేను లేసేసరికి చూడండి ఆల్రెడీ తయారైపోయింది.
Wow, kak juram lagi bagus.
మొత్తం పీస్ పీసులుగా అయితే కట్ చేస్తాను. అవైతే సగం కట్ చేసుకుని ఇంకా సగం ఉంది. ఇవి నేను ఓన్లీ గింజల కోసం అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే ఈ తొల్లు మొత్తం అయితే తినలేము. ఇక రేపు ఎల్లుండి అయితే ఇది వేస్ట్ అయిపోద్ది, మరి ఇంకెందుకు వేస్ట్ అయిపోద్ది కదా అనుకుని ముందే పిక్కుల కోసం అయితే తీసేస్తున్నాను. ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు అయితే ఈ పనసకాయ గింజలు ఉన్నాయి చూసారా. ఈ పనసకాయ గింజలు అయితే మేము ఉడకబెట్టుకుని అయితే తింటాము, లేకపోతే కర్రీస్ వేసుకుంటాము, లేకపోతే కాల్చుకుని అయినా తింటాము. మూడు విధాలుగా అయితే మేము ఇది ఉపయోగపడుతుంది. ఎక్కువగా అయితే కర్రీస్ వేసుకొని తినడానికి అయితే మేము యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి సగం తీస్తాము, ఇవి మొత్తం తీస్తే అయిపోద్ది. ఈ మొత్తం గింజలు కానీ మాకు ఒక రెండు మూడు రోజులు అయితే కర్రీ వచ్చేస్తుంది. ఇవి చూసారా, కొద్దిగా మించిపోయింది. ఓ టూ వన్ డేస్ ముందు అయితే బాగున్ను. అయినా ఎంతకని తింటాము. ఇందాకలో ఒకటి అవి తీ కట్ చేశాను కదా, ఇది రెండోది. ఇంకా లోపల ఒకటి ఉంది, ఆ లోపల ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇగో ఇది ఇది వేరేది. మళ్ళీ మొత్తం ఒకే రోజు మూడు పండిపోయిన పనస పండ్లు అయితే తెచ్చుకున్నాము. అందుకే తినడానికి ఇసుకుపోయి ఇలా వేస్ట్ అయిపోతున్నాయి. వేస్ట్ అయిపోయినవి గింజలు తీసేస్తున్నా. ఇలాంటి పనసలు తీసేటప్పుడైతే ముందుగా అయితే చేతికి నూనె రాసుకోవాలి, లేదంటే జిగురు అంటేస్తుంది. అందుకే ముందుగా అయితే ఇలా నూనె తెచ్చుకున్నాము. ఇది ఇవి ఇవి ఇది ఈ మూడైతే ఉంది. ఇక ఇది మళ్ళీ నిలువుగా కోసేసుకొని కట్ చేసుకొని ఇవైతే అలా గింజలు తీసినాను అలాగే తీసేస్తాను. ఇది కూడా అయిపోయింది. ఇంకా ఇది ఇది ఇలా సింపుల్ తీయడానికి సింపుల్గా వచ్చేస్తుంది. నేను ఇది చేతికి ఆయిల్ రాసుకున్నాను కనుక కొద్దిగా సింపుల్ అవుతుంది, లేకపోతే జిగురు జిగురు అయిపోయి ఉండు నా చేయికి. ఇక్కడ తొల తొల లోపల ఉన్న గింజలు మొత్తం అయితే తీస్తాను. గింజలు తీసేసిన ఇవైతే తొక్క బయట జల్లిస్తున్నా. ఇవి జల్లేసిన తర్వాత క్లియర్గా మొత్తం అవైతే ఏరేయాలి. ఇవి ఈ గింజలు ఉన్నాయి కదా, ఇది ఇంకో దగ్గర ఉంచేసుకొని ఒక రెండు రోజులు అయితే ఆరెట్టాలి. ఆరెట్టేసిన తర్వాత కర్రీ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇవి ఇందాకల్లా మొత్తం తొక్కలు ఏరినాను. ఇప్పుడు గింజలు చూడండి, ఎక్కడ పడితే అక్కడ జల్లేనాను. తీసేటప్పుడు ఒకే దగ్గర ఉంచుకున్నా నాకు సింపుల్గా అయి ఉండును, కానీ తీసేటప్పుడే బద్ధకమయ్యి ఎక్కడ అక్కడ ఒకేనాను. అందుకే మళ్ళీ ఏరుకోవాల్సి వస్తుంది. ఏరేసి బేసన్లో ఉంచేనాను కదా పనస గింజలు, అదైతే ఒక రెండు రోజులు అయితే ఆరెట్టినాను. ఆరెట్టేసిన తర్వాత అయితే చూడండి ఈ విధంగా మొత్తం ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత అయితే ఈరోజు నేను కొన్ని ఉడకబెట్టి తింటాము, కొన్ని అయితే కూర అయితే చేయడానికి ఇప్పుడు రెడీ చేస్తున్నాము. కూర కొన్ని అయితే ఉడకబెట్టేస్తాను. అంటే ఒక పాత్రలో వేసుకొని వాటర్ వేసుకొని సాల్ట్ వేసేస్తే తర్వాత ఒక అరగంట సేపు పొయ్యిలో పెట్టేస్తే అది అయిపోయినట్టే. ఒక పాత్రలో పనస గింజలు వేసేసుకొని వాటర్ వేస్తున్నా, సరిపోయినంతగా అయితే వేసుకున్నా. వాటర్ పోసేసుకుని అయితే ఈ పొయ్యిలో అయితే వేడికించడమే. అలాగా ఇందులో పొయ్యి మీద వేసుకొని దాదాపు అయితే ఒక ఇరవై నిమిషాలు అవుతుంది, అయినా ఉడకలేదు. అందుకే వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేసిన తర్వాత ఏ విధంగా అయిందో చూపిస్తాను.
ఉడకబెట్టి తినడానికి ఆల్రెడీ పొయ్యిలో అయితే వేస్తాను. ఇవైతే కూర కోసము ఇలా బద్దలు కొట్టుకొని తొక్కు తీసేస్తున్నా. ఈ విధంగా తొక్కు తీసినవి ఒక ప్లేట్లో అయితే ఉంచుకుంటున్నాను. ఇది తొక్కు తీయకుండా ఉన్నవి. ఇవే తొక్కు తీసుకొని అందులో ఉంచుకొని మళ్ళీ ఇది కర్రీ కోసము. ఇది ఈ విధంగా రాయితో బద్దలు కొడితే ఇలా పగలు వస్తుంది కదా, పగలు రావడం వల్ల సింపుల్గా తీయడం అవుతుంది. ఇది బద్దలైపోతే తీయడం సింపుల్గా అవుతుంది. తర్వాత కోసం తొక్కలు తీసేసిన గింజలు అయితే ఇవి. ఇది కూర ఉంచుకుంటాము. ఇవైతే మరో రెండు మూడు రోజుల కోసం ఇది ఉంచుకుంటాము. అలాగ ఒక పక్క ఉంచడమే. ఇది ఈ రోజుకైతే కూర రెడీ చేసేస్తాం. ఇదే పొయ్యిలో నుంచి అయితే నేను ఇంటి లోపల ఉంటే అమ్మ అయితే వంట వంటగదిలో ఉన్న పెట్టిన పనస గింజలు ఉడకబెట్టాను కదా, అవైతే తీసింది. చూడండి, ఉడకబెట్టేసిన పనస గింజలు ఈ విధంగా ఉంది. లోపల ఈ తొక్క మొత్తం తీసేస్తే ఇలా మెత్తగా ఉంటుంది. ఇది ఇలా ఇవే తొక్కలు తీసేసుకుని తినేయడమే. ఇలా తొక్కలు తీసేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఉడకబెట్టేసిన పనస గింజలు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇది ఒకేసారి ఈ గింజలు ఉడకబెట్టేసుకుని తినడము. తర్వాత ఇది కర్రీ కూడా ఏ విధంగా ఉందో అది కూడా చూపిస్తాను. ఇది పనసకాయ గింజల కర్రీ. ఇదైతే మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అమ్మ లేసేసుకొని అయితే కర్రీ తయారు చేసింది. నేను లేసేసరికి చూడండి ఆల్రెడీ తయారైపోయింది. ఈ విధంగా పనసకాయ గింజల కర్రీ ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.